మీరు వాక్యం విన్నా మీరు మారరు, మీరు వాక్యం చదివినా మారరు. మరి ఏంటంటే విన్న వాక్యం లోపలికి వెళ్తే మారుతారు, చదివే వాక్యం లోపలికి వెళ్తే మారుతారు. 4:12 హెబ్రీయులు రాసిన పత్రిక.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి.
ఆగండి. ఎందుకంటే దేవుని వాక్యము ఏమైనది? అది సజీవమై బలమైంది, రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగలది.
ఖడ్గం
అయినను అంత గొప్ప వాక్యమైనా ఇన్నా జరగదు. అది చూడండి ఎంత బలమైంది వాక్యము, కానీ విన్నా ఏం జరగదు, చదివినా ఏం జరగదు. ఎప్పుడు జరుగుద్ది? ప్లీజ్ చదవండి అది.
ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు.
ఆగండి, అవి ఉన్నాయి కదా ప్రాణాత్మ అవన్నీ దూరుచు అన్నాడు. అంటే దూరితేనే, లోపలికి వెళ్తేనే ప్రాణాత్మల కీళ్ళను మూలుగును విభజించును. ఇంటే విభజించదు, చదివితే విభజించదు. విన్నది చదివింది లోపలికి దూరితే వెళ్ళితే ఎంటర్ అయితేనే అప్పుడు విభజన జరుగుద్ది. అందుకే నేను ఎప్పుడు వాక్యం చదివినా సరే అనుకుంటాను, చదివాను కథలాగా ఉండకూడదు, చందమామ కథలాగా చదవకూడదు. ఎందుకంటే నేను బైబిల్ చదివితే నా బతుకు మారాలి, నేను బైబిల్ చదివితే నా జీవితం మారాలి, నేను బైబిల్ చదివితే నా ఆలోచన విధానం మారాలి, నేను బైబిల్ చదివితే నా చీకటి ఆలోచనలు పోవాలి, నేను బైబిల్ చదివితే చక్కని ఆలోచనలు రావాలి. అది ఎప్పుడు వస్తుందంటే నేను అనుమతిస్తేనే. దేవుని వాక్యం ఎంత గొప్పదైనా సరే నేను అనుమతిస్తేనే ఆ దేవుని వాక్యం నాలో దూరుద్ది. ఆ ఒక్క మాట అయినా సరే ఎన్నోసార్లు చెప్తా, బైబిల్ అంతా మనకు తెలియకపోయినా పర్లేదు, కానీ విన్న నాలుగు మాటన దూరుతున్నాయా, లోపలికి వెళ్తున్నాయా, లేకపోతే ఇటు వినేసి బాగుందండి వాక్యం, వాళ్ళు బాగా చెప్పారండి, ఏం చెప్పారు, చెప్పారండి బాగా చెప్పారు అంతే. ఇట్లా కాదు. అందుకని అది దూరితేనే విభజిస్తుంది, లేకపోతే లేదు, ఎంత బలమైన వాక్యమైనా. తర్వాత హృదయ
హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
అది సో కొంత వాక్యం లోపలికి వెళ్తేనేనండి, చదివితంత మాత్రం కాదు. చదివేయచ్చు 2 చాప్టర్లు 2 అధ్యాయాలు చదివేయచ్చు, ఎంతోసేపు పట్టదు, అట్లా కాదు. సో గమనించండి, దేవుని వాక్యం నిన్ను నన్ను మార్చాలా? మారిస్తే, లోపల మారితే అప్పుడు ఆచరణలు పెడతాం, చేస్తాం, వాక్యాన్ని చేస్తాం.